అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకువ్రాసినపత్రిక పదకొండవ అధ్యాయము
పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము నుండి
పంతొమ్మిదవ వచనం నుండి
ఇరవై ఎనిమిదవ వచనం వరకు.
ఇరవై ఎనిమిదవ వచనం వరకు.
అందుకు నేను అంటు కట్టబడు నిమిత్తము
అందుకు నేను అంటు కట్టబడి నిమిత్తము
కొమ్మలు విరిచి
కొమ్మలు విరిచి
వేయబడినవని నీవు చెప్పుదువు.
వేయబడినవని నీవు చెప్పుదువు.
మంచిది.
మంచిది.
వారు అవిశ్వాసమును బట్టి
వారు అవిశ్వాసమును బట్టి
విరిచివేయబడిరి.
విరిచివేయబడిరి.
నీవైతే విశ్వాసమును బట్టి
నీవైతే విశ్వాసమును బట్టి నిలిచి ఉన్నావు.
నిలిచియున్నావు. గర్వింపక
గర్వింపక
భయపడుము.
భయపడుము.
దేవుడు స్వాభావికమైన కొమ్మలను విడిచిపెట్టని ఎడల
దేవుడు స్వాభావికమైన కొమ్మల్ని విడిచిపెట్టని యెడల
నిన్నును విడిచిపెట్టడు.
నిన్నును విడిచిపెట్టడు.
కాబట్టి దేవుని అనుగ్రహమును
కాబట్టి దేవుని అనుగ్రహమును కాఠిన్యమును
కాఠిన్యమును అనగా పడిపోయిన వారి మీద
అనగా పడిపోయిన వారి
కాఠిన్యమును నీవు అనుగ్రహ ప్రాప్తుడివై నిలిచియున్న ఎడల
కాఠిన్యమును నీవు అనుగ్రహ ప్రాప్తువై నిలిచి ఉన్న
నీ మీద ఉన్న దేవుని అనుగ్రహమును చూడుము.
నీ మీద దేవుని అనుగ్రహమును చూడుము.
అట్లు నిలువని ఎడల
అట్లు నిలువని యెడల
నీవును నరికివేయబడుదువు.
నీవును నరికివేయబడుదువు.
వారును తమ అవిశ్వాసములో నిలువకపోయిన ఎడల
వారును తమ విశ్వాసంలో నిలువకపోయిన యెడల
అంటు కట్టబడుదురు.
అంటు కట్టబడుదురు.
దేవుడు వారిని
దేవుడు వారిని
మరలా అంటుకట్టుటకు
మరలా అంటుకట్టుటకు శక్తి గలవాడు.
శక్తి గలవాడు. ఎట్లనగా నీవు స్వాభావికమైన
ఎట్లనగా నీ స్వాభావికమైన
అడవి ఒలీవ చెట్టు నుండి కోయబడి
అడవి ఒలీవ చెట్టు నుండి కోయబడి
స్వభావ విరుద్ధముగా
స్వభావ విరుద్ధముగా
మంచి ఒలీవ చెట్టున
మంచి ఒలీవ చెట్టున అంటుకట్టబడిన యెడల
అంటుకట్టబడిన ఎడల స్వాభావికమైన కొమ్మలగు వారు
స్వాభావికమైన కొమ్మలు గలవారు మరి నిశ్చయముగా
మరీ నిశ్చయముగా తమ సొంత ఒలీవ చెట్టున
తమ సొంత ఒలీవ చెట్టున
అంటుకట్టబడరా?
అంటుకట్టబడరా?
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని
సహోదరులారా, మీ దృష్టికి మీరే బుద్ధిమంతులమని అనుకున్నట్లు
అనుకొనకుండునట్లు ఈ మర్మము మీరు తెలుసుకొనగోరుచున్నాను.
ఈ మర్మము మీరు తెలుసుకొనగోరుచున్నాను.
అదేమనగా అన్యజనుల ప్రవేశము
అదేమనగా అన్యజనుల ప్రవేశము
సంపూర్ణమగు వరకు
అగు వరకు
ఇశ్రాయేలునకు కఠిన మనస్సు
ఇశ్రాయేలుకు కఠిన మనసు
ఇశ్రాయేలు కఠిన మనసు
కొంత మట్టుకు కలిగెను.
కొంత మట్టుకు
కొంత మట్టుకు కలిగింది.
వారు
కలిగెను.
ఫరోకి
ప్రవేశించినప్పుడు
వారు ప్రవేశించినప్పుడు
వారు ప్రవేశించినప్పుడు
విమోచకుడు
విమోచకుడు
ప్రేక్షకుడు
సియోనులో నుండి వచ్చి
సీయోనులో నుండి వచ్చి
సీయోనులోని
యాకోబులో నుండి
యాకోబులో నుండి
యాకోబులోని వెళ్ళి
భక్తిహీనతను తొలగించును.
భక్తిహీనతను తొలగించెను.
నేను వారి
నేను వారి
వారి
పాపములను పరిహరించినప్పుడు
పాపములను పరిహరించినప్పుడు
ముఖంలో పరిహరించినప్పుడు
నా వలన వారికి కలుగు
నా వలన వారికి
వారికి
నిబంధన ఇదియే
కలుగు నిబంధన ఇదియే
కలుగునేదని
అని వ్రాయబడినట్టు
అని వ్రాయబడినట్లు
రాయబడినట్టు
ఇశ్రాయేలు జనులందరూ
ఇశ్రాయేలు జనులందరూ
ఇశ్రాయేలును
రక్షింపబడుదురు.
రక్షింపబడుదురు.
సువార్త విషయమైతే
సువార్త విషయమైతే
అయితే
వారు మిమ్మల్ని బట్టి శత్రువులు గాని,
వారు మిమ్మల్ని బట్టి శత్రువులను కానీ,
వారు మిమ్మల్ని బట్టి
ఏర్పాటు విషయమైతే
ఏర్పాటు విషయమైతే
అయితే
పితరులను బట్టి ప్రియులై ఉన్నారు.
పితరులను బట్టి ప్రియులై ఉన్నారు.
ఉన్నారు.